పదివేలకి పాతిక వేలకి పార్ట్ టైం ఉద్యోగాలు కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు మనలో. వీలైతే ఆ గూగుల్ రేటింగుల దగ్గర నుంచి పిచ్చి పిచ్చి జాబులు చాలా ఉంటాయి చూడండి, వాటికి కూడా రెడీ అయిపోతారు, డబ్బులు ఇచ్చేస్తారు, రిస్క్ తీసుకోవడానికి కూడా రెడీ అయిపోతారు. కానీ కొద్దిగా స్కిల్ నేర్చుకోండి, కొద్దిగా కష్టపడండి, లక్షల్లో సంపాదించవచ్చు అంటే ఎవ్వరు వినరండి. సరే, కొంతమంది అయినా వింటారు అనే ఆశ నాకుంది, అందుకే ఈ స్టోరీ చెప్తున్నాను. మిస్ రాచల్ అని చెప్పి యుఎస్లో ఒక ప్రీ స్కూల్ టీచర్ అండి. ప్రీ స్కూల్ టీచర్లకి గొప్ప జీతాలు ఏమి ఉండవు, యుఎస్ కరెన్సీలో మహా ఉంటే రెండు మూడు లక్షలు ఉంటాయండి అంతే. కానీ ఆవిడ ఈరోజు ఎంత సంపాదిస్తుందో తెలుసా? ఒక నెలకి ఎనభై లక్షలు సంపాదిస్తుందండి. ట్వంటీ బిలియన్ ఎంపైర్ని బిల్డ్ చేసేసింది. ట్వంటీ బిలియన్ ఎంపైర్ని బిల్డ్ చేసేసింది. ఏవి? చిన్న చిన్న చిట్టి పొట్టి కథలు చెప్పి బిల్డ్ చేసేసిందండి. అర్థం కాలేదు కదా విషయం, క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. సపోజు మన జెమినీ స్టోరీ బుక్ వచ్చింది ఫర్ ఎగ్జాంపుల్, కొత్తగా వచ్చింది కదా ఏఐ టూల్. ఈ టూల్స్ రాకముందే ఆవిడ చాలా నేర్చుకుంది. చకచకగా యానిమేషన్లో చిన్న చిన్న స్టోరీలు చెప్పడం దగ్గర నుంచి, ఇంకా ఫిజికల్గా కొన్ని బొమ్మలతో స్టోరీలు చెప్పడం దగ్గర నుంచి ఇలాంటివి చాలా స్టోరీలు అండి. అమెరికాలో వాడికి, ఇంగ్లీష్ వాడికి పెద్ద స్టోరీలు ఏముంటాయి, పిచ్చి పిచ్చి స్టోరీలు, మిక్కీ మౌస్లు ఇలాంటివి ఉంటాయి. అదే మన భారతదేశంలో అయితే పేదరాశి పెద్దమ్మ కథల దగ్గర నుంచి, తెనాలి రామలింగడి కథల దగ్గర నుంచి, బీర్బల్ కథల దగ్గర నుంచి, ఇక చిట్టి చిలకమ్మ దగ్గర నుంచి చాలా ఉన్నాయి. ఇవన్నీ చాలామంది చేసేసారు కదా అని మీకు డౌట్ రావచ్చండి. చేశారు, ఏది యానిమేషన్లో చేశారు. ఎంతసేపు ఆ యానిమేషనే కానీ పిల్లల బుర్ర పనిచేస్తుందా? మీరు ఆలోచించండి, ఆలోచించండి ఒక్కసారి. ఆ యానిమేషన్ స్టోరీస్ చూపించి అన్నం పెట్టడానికి, పిల్లాన్ని కామ్ చేయడానికే తప్పించి పిల్లల బుర్ర పదును పెట్టేలాగా ఆ అమ్మాయి తయారు చేసిందండి. ఎవరు? ఆ రాచల్. అంటే మీకు తెలుసు, పిల్లవాడు మూడో సంవత్సరం నుంచే లెర్నింగ్ ఎబిలిటీ స్టార్ట్ అయిపోతుంది. మనం అవునన్నా కాదన్నా కానీ తీసుకెళ్ళి ప్రీ స్కూల్లో పడేస్తాం కదా. కానీ అక్కడ ఏం చేస్తారు, బండగా ఏబిసిడీలు రుద్ది రుద్ది అంకెలు చెప్పి చెప్పి చావు కొడతారు ఆ పిల్లాడిని. అలా కాకుండా అలా కాకుండా మీరు ఎవరైనా ట్రై చేయగలిగితే, అంటే కొత్త పద్ధతిలో ఆడుకుంటూ ఆడుకుంటూ ప్రాక్టికల్గా ఉంటూ మైండ్ కాస్త వికాసం చెందే పద్ధతిలో మీరు కూడా తయారు చేయండి. ఆవిడ ఇస్తున్నాను నేను, అంటే ఆవిడ స్టోరీని మీకు రిఫరెన్స్ ఇస్తున్నాను. కొట్టండి, గూగుల్లోకి వెళ్ళి కొట్టండి, లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి కొట్టండి, ఆవిడ ఎలా తయారు చేసిందో చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అసలు నాకేమీ రాదండి ఇవన్నీ అంటే కొద్దిగా నేర్చుకోండి, ఏం పర్వాలేదు. మూడు నెలలు ఆరు నెలలు కొత్త టూల్స్ చాలా నేర్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏఐ వచ్చేసింది, జెమినీ ఏఐ స్టోరీ బుక్ వచ్చేసింది. ఏదైనా మనకు స్టోరీ కావాలంటే చక్కగా బొమ్మలతో సహా అదే మొత్తం తయారు చేసేస్తుంది, కావాలంటే చదివి వినిపించేస్తుంది. ఇంకా చాలా ఏఐ వచ్చేసినాయి కదండి, సోరా దగ్గర నుంచి డీప్ సీక్ దగ్గర నుంచి అన్నీ వాడుకోండి. మరి మరి ఇంట్రెస్ట్ ఉందా మీకు? కామెంట్లో చెప్పండి.